ఈరోజు మళ్ళీ తిరుమల కొండపైన అపచారం జరిగిందండి. స్వామివారి విషయంలో భక్తులు ఎందుకు ఇలా చేస్తారు? నిజంగా అసలు వాళ్ళు భక్తులేనా, లేదంటే కావాలని పెద్ద న్యూస్ చెయ్యాలని చేస్తున్నారా? ఈ మధ్యకాలంలో హిందువుల మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం న్యూస్లో. కానీ ఈ రోజుల్లో కూడా భక్తులకి తిరుమల కొండపైన ఏం తినకూడదు, ఏం తినొచ్చు, అసలు ఏం పట్టుకెళ్ళకూడదు అనే విషయం తెలియని భక్తులు ఈ రోజుల్లో ఎవరైనా ఉన్నారండి? అసలు తిరుమల కొండపైన అసలు ఏం పట్టుకెళ్ళకూడదు అనే విషయం ప్రతి ఒక్క భక్తులకి కూడా తెలుసు. కానీ ఈ రోజున కొండపైన ఎగ్ బిర్యానీ తీసుకువెళ్ళారంట ఎవరో, తమిళనాడుకు చెందిన భక్తులు ఎవరో తీసుకువెళ్ళారు. నిజంగా వాళ్ళని భక్తులని అనక్కర్లేదు నన్ను అడిగితే, కావాలనే చేశారనిపిస్తుంది. ఎందుకనంటే మనం కొండపైకి వెళ్తున్నాము అని అంటే మనకు అలిపిరి కొండ కింద కొండ కిందనే మనకు మొత్తం స్కానింగ్లో చెక్కింగ్లు చేస్తుంటారు. మన బ్యాగుల దగ్గర నుంచి, మన లగేజ్ దగ్గర నుంచి, మన వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి కూడా వాళ్ళు ఉంటే కూడా తీసి తీయించేస్తారు. అక్కడ ఏదైనా పట్టుకెళ్ళకూడని వస్తువు ఉంది అని అంటే ఆ చెక్కింగ్లో మొత్తం అన్నీ తెలిసిపోతాయి. కానీ వీళ్ళు చెక్కింగ్లు కూడా దాటి మరి కొండపైకి తీసుకువెళ్ళారు అని అంటే మరి ఇక్కడ ఎవరి లోపం అనేది కూడా భక్తులకి చాలా అనుమానాలు వస్తున్నాయి, చాలా కోపాలు కూడా వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో తిరుమల కొండపైన ఏమేమి సంఘటనలు జరిగాయో మనం అన్నీ చూస్తూనే ఉన్నాం. సోమవారి ప్రసాదాల దగ్గర కల్తీ దగ్గర నుంచి నిన్నటి వరకు కూడా ఈ మధ్యకాలంలో సోమవారం మీద ఏదో ఒకటి తిరుమల మీద మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. కానీ ఈ రోజున కొంతమంది భక్తులు ఎగ్ బిర్యానీలు తీసుకువెళ్ళి అక్కడున్న స్వామివారి వీధుల్లో అక్కడ మా అది బస్ స్టాప్లో కూర్చుని ఎగ్ బిర్యానీలు తింటున్నారంట. భ భక్తులు చూసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. చూసేసరికి ఇంతంత పెద్ద పెద్ద డబ్బాల్లోనూ ఎగ్ ఎగ్స్ కర్రీలు, ఎగ్ బిర్యానీలు తెచ్చుకుని అందరూ కలిసి కూర్చుని తింటున్నారంట. వాళ్ళు తెలియక చేశారంటే ఇది నమ్మే విషయమేనా అండి? అసలు అసలు అలా చేస్తారా ఎవరైనా? ఎన్నో సంవత్సరాలుగా ఎంతమంది భక్తులు వెళ్ళిన వాళ్ళే వెళ్తూ ఉన్నారు, వెళ్ళిన వాళ్ళే వెళ్తూ ఉన్నారు. అన్ని విషయాలు తెలుసు. ఈ రోజుల్లో తిరుమల గురించి తెలియదు అని అన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. కానీ పోలీసులు వచ్చి అడిగి వాళ్ళని పట్టుకుని అడిగేసరికి వాళ్ళు మాకు తెలియక చేసాము, మాకు తెలీదు, తీసుకురాకూడదని సమాధానం చెప్తున్నారు. సరే, వాళ్ళకి తెలియక తీసుకొచ్చామని అంటున్నారు. కానీ కింద అలిపిరి దగ్గర మనకి ఎక్కడైతే స్కానింగ్ చేసి చెక్కింగ్లు చేస్తారో మరి అక్కడ చెక్కింగ్ ఎందుకు జరగలేదనేది కూడా కొంచెం అనుమానంగానే అనిపించింది. భక్తుల్లో కూడా కొంచెం బాధ అనిపించింది. ఎక్కడో మిస్ అయిందో ఏదో, పొరపాటు అనేది ఎవరికైనా జరగచ్చు, కానీ భక్తులకైతే అనుమానం ఖచ్చితంగా వస్తుంది. కానీ ఇక్కడ ఒక విషయం గమనించాలి. అసలు తిరుమలకి వెళ్ళిన వాళ్ళు ఇంటి దగ్గర నుంచి ఫుడ్ పట్టుకెళ్లాల్సిన అవసరం ఏముందండి? వెంగమాంబ సత్రంలో ఎప్పుడు కూడా మనకి భోజనం దొరుకుతూనే ఉంటుంది. పొద్దున్నే ఉదయం మొదలు పెడితే టిఫిన్ దగ్గర నుంచి రాత్రి వరకు భోజనాలు ఏ టైంలో ఎవరు ఎంతమంది వెళ్ళినా కూడా అక్కడ భోజనం పెడుతూనే ఉంటారు. ప్రతి ఒక్కరు సోమవారి ప్రసాదం అని వెంగమాంబ సత్రంకి వెళ్ళి మనం భోజనం చేస్తాం. అసలు మనం తీసుకువెళ్ళాల్సిన పరిస్థితి ఏముందండి అక్కడ? ఇంటి దగ్గర ఎలాగా తింటారు, నాన్ వెజ్లు అన్నీ ఎప్పుడు తింటూనే ఉంటారు. కానీ ఇంటి దగ్గర నుంచి ప్రత్యేకించి వండుకుని మరీ పట్టుకుని వెళ్ళారంటే ఇదేదో కావాలని చేశారని అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రీ భోజనం దొరుకుతుందని ప్రతి ఒక్క భక్తులకి కూడా అందరికీ తెలుసు. అయినా కూడా వీళ్ళు కావాలని కొండ మీదకి ఇలా ఇంటి దగ్గర నుంచి పట్టుకుని వెళ్ళారు అని అంటే కొంచెం అనుమానించాల్సిన విషయంలాగానే అనిపించింది. పైగా మాకు తెలియదు అని చెప్తున్నారు. వీళ్ళు తమిళనాడుకు చెందిన వాళ్ళు అని చెప్తున్నారు. ఎవరు ఏదైనా కానండి, అందరూ భక్తులమే. స్వామివారి గురించి ప్రతి ఒక్కరికి మనకు తెలుసు. అక్కడ ఈ పనులు చేయకూడదు అని, మందు కానీ, తాగడాలు, సిగరెట్లు కానీ, ఇలాంటి గుట్కాలు ఇలాంటివి ఏది కూడా తిరుమల కొండపైకి తీసుకువెళ్ళకూడదని ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజుల్లో ఇంకా తెలియదు అని అంటే నమ్మే మాటలేనండి అవి. కానీ వాళ్ళు చెప్తున్నారంట మాకు తెలియక తీసుకొచ్చామని. పోలీసులు కూడా వాళ్ళని వార్నింగ్ ఇచ్చి ఇంకొకసారి ఇలాంటివి ఏమి కూడా పైకి తీసుకురాకూడదని వార్నింగ్ ఇచ్చి వదిలేశారని చెప్తున్నారు. కానీ ఎవరున్నారండి అసలు? అసలు భోజనం పట్టుకెళ్లాల్సిన అవసరమే ఉందండి? స్వామివారు మనకే పెడుతున్నారు అక్కడ. ఎలాంటి పేదవాళ్ళు వచ్చినా, ఉన్నవాళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా లేదు అనకుండా వెంగమాంబ సత్రంలో మనకు ప్రసాదం దొరుకుతుంది. ఏ టైంలో వెళ్ళినా కూడా మనం తీసుకువెళ్ళాల్సిన అవసరం లేదు. బయట డబ్బులు పెట్టుకుని హోటల్స్లో తినాల్సిన అవసరం కూడా లేదు. అంత ప్రతి ఒక్క భక్తులకి అక్కడ మన అన్నప్రసాదం దొరుకుతుంది. అయినా సరే ఇలాంటి భక్తులు ఏంటో తిండికి మొహమాచిపోయి నాన్ వెజ్ తినకపోతే ఉండలేవని అన్నట్టు ఇంటి దగ్గర నుండి కూడా పట్టుకుని వెళ్ళారు అని అంటే మరి వాళ్ళది నమ్మే మాటనండి. ఇంకా అలాంటి వాళ్ళని ఏమనాలి అసలు? నిజంగా అసలు వాళ్ళని వదిలిపెట్టకూడదు. అరెస్ట్ చేస్తే ఇంకొకసారి ఎవరు కూడా ఇలాంటి పనులు చేయరు. మాకు తెలియదు అని చెప్తున్నారని అంటే అసలు నమ్మే మాటనా? ఈ మధ్యకాలంలో స్వామివారు కొండపైన ఇలాంటి అపచారాలు జరగకూడదని ప్రతి ఒక్కళ్ళం మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి చేతుల్లో ఫోన్లు ఉంటూనే ఉన్నాయి. ఈ విషయం నాకు తెలియదు, ఇది చూడలేదు, అది చేయలేదు అని అనడానికి లేదు. అయినా కూడా వీళ్ళు తెలివిగాను మాకు తెలియక తెచ్చామని మాట్లాడుతుంటే చాలా చిరాగ్గా, చాలా అసహ్యంగా అనిపిస్తుంది. నిజంగా స్వామివారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే నిజంగా చాలా కోపం అనేది వచ్చింది. అందుకే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. వీళ్ళేమో మాకు తెలియదు అని అనగానే పోలీసులు కూడా ఇంకొకసారి ఇలా చేయొద్దని వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి ఎవరైనా సరే సో తిరుమలకి వెళ్తున్నామని అంటే వెంగమాంబ అన్న సత్రంలో మనకి ఏ సమయంలో వెళ్ళినా కూడా మనకి ఏ స్వామివారి ప్రసాదం దొరుకుతుంది. డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇది మాత్రం ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఎవరు ఏది కూడా ఇలాంటి అపచారం పనులు, ఇలాంటి తప్పు పనులు మాత్రం తిరుమల కొండపైన ఎవ్వరు చేయొద్దు. ఏదో పోలీసులు తెలియక మిస్టేక్లో వాళ్ళని వదిలేసి వెళ్ళారేమో, కానీ స్కానింగ్లో ప్రతీది కూడా చెకింగ్లో దొరికిపోతూనే ఉంటాం. అక్కడే తీయించేస్తారు ఇది పట్టుకెళ్ళకూడదనని. కానీ వీళ్ళు ఎలా దాటి వెళ్ళారు అనేది అయితే మనకు అర్థం కాలేదు. ఎవరు కూడా అలాంటి చేయకండి. స్వామివారి విషయంలో ఎవరు కూడా అలాంటి తప్పు పనులు అస్సలు చేయకూడదు. స్వామివారి కోసం భక్తితో మనం దర్శనానికి వెళ్తున్నప్పుడు ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించుకోండి. ఏదైనా తినే పదార్థాలు ఉంటే మీరు కొండపైన అన్నీ దొరుకుతాయి మనకి, కింద నుంచి పట్టుకెళ్లాల్సిన అవసరం లేదు. ఇది ప్రతి ఒక్క భక్తులకి కూడా తెలుసు. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.